హాయ్ అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజుదండి. అందరూ అయితే శ్రావణ మాసం వచ్చేసింది కదా, చాలా బిజీగా ఉన్నట్టు ఉంటారు పూజలు అన్నిట్లో. నేనేమో అంత బిజీ కాదండి, కాకపోతే గొంతు కొంచెం బాగలేకపోవటం వలన అయితే వీడియోస్ పెట్టలేదు. ఇది వచ్చేసి గురువారం రోజు అండి. మా ఫ్రెండ్ వాళ్ళైతే చిట్టి గాజులతోటి దండ చేసి ఇమ్మంటే అయితే చేస్తున్నాను. ఇది మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడిద్దని అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే చిన్న గాజులు కదండి, అందుకని అయితే సూత్తో అయితే ఎక్కించాను. ఇలా అయితే గాజులన్నీ గుచ్చిన తర్వాత మనం సెట్ చేసుకుంటే ఇలా అయితే వస్తుందండి. ఎర్ర గాజులు కదా అని అయితే పసుపు గాజులతో పసుపు పువ్వులతో అయితే అల్లాను. ఇది వచ్చేసి తర్వాత రోజు వీడియో అండి. ఫ్రైడే రోజు మార్నింగు మార్నింగ్ ఇల్లంతా అది క్లీన్ చేసుకొని స్టవ్ కూడా తుడిచేసి బొట్లు మీద పెట్టుకొని స్టవ్ మీద అయితే పాలు ఒక స్టవ్ మీద, కుక్కర్ అయితే ఒక స్టవ్ మీద పెట్టానండి రైసు. ఈ లోపు అయితే అవి టైం పడుతుంది కదా అని అయితే గుమ్మానికి పసుపు అది రాసుకుంటూ మధ్యలో వెళ్ళి అయితే చూసుకుంటా పాలు పొంగు వచ్చినప్పుడు బియ్యం అయితే అయితే వేసేసి సిమ్లో పెట్టి వచ్చానండి. ఈలోపు ఆ పని కూడా అవుతుంది కదా, ఫ్రైడే అంటే మనకు కొంచెం హడావిడిగా ఉంటుంది కదా పూజ చేసుకోవాలని అయితే. ఇక్కడ వచ్చేసి గుమ్మానికి బొట్లు అయ్యి పూజ అది బొట్లు పెట్టుకొని ముగ్గు అది వేసుకొని వెళ్ళేలోపు అయితే రైస్ అది అయిపోయింది, పొంగల్ కూడా ఉడుకుతూ ఉంది. ఇలా అయితే నేను చిన్నగా సింపుల్గా వేసుకున్నానండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి పొంగల్ అయితే పక్కన స్టవ్ మీద షిఫ్ట్ చేసేసి ఇక్కడైతే పూర్ణాలకైతే పూర్ణం అది ఉడికించేసానండి. పూర్ణాలు అయితే వేసేస్తున్నాను. ఇవైతే పొద్దునే ఉడికించేసి పూర్ణం అయితే మళ్ళీ బెల్లం అది కలుపుకోవడం ఉడికించేసి రెడీ చేసి పెట్టాను. అవన్నీ చూపించలేదులేండి, అందరికీ వచ్చినాయి కదా. నేనే వంటల్లో స్పెషలిస్ట్ని కాదు, ఏదో అలా అలా చేస్తుంటాను. ఈ పూర్ణం అలా అయ్యేలోపు పక్కన పొంగల్ కూడా అయిపోవచ్చింది. ఆ రోజు అయితే కొంచెం పూర్ణాలు, పొంగలి, పులిహోర, గారెలు అయితే చేశానండి. వడపప్పు, పానకం ఇలా అయితే రెడీ చేసుకున్న తర్వాత పూజ దగ్గర కూడా రెడీ చేసుకోవడానికైతే ప్రిపేర్ అవ్వాలి. పూర్ణాలు అయిపోయినాయి కదండి. ఇక్కడైతే గారెలు వేసాను నేను. ఓ ఎక్కువ ఎక్కువ ఏం చేసేయలేదు ప్రసాదాలు. ఇక్కడ అవన్నీ చేసేసి వచ్చి దేవుడి దగ్గర అయితే చిన్న పీట ఒకటి వేసుకొని ముగ్గు వేసేసి అందులో కొంచెం బియ్యం వేసి పసుపు కుంకుమ వేసేసుకొని అమ్మవారిని అయితే బొట్లు పెట్టేసి అమ్మవారికి ఇక్కడ పీట మీద అయితే పెడతానండి. నా దగ్గర లక్ష్మీ అమ్మవారిది అయితే లోపల పెద్ద ఫ్రేము అయితే అందులో అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, శివపార్వతుల ఫ్యామిలీ ఫోటో అన్నీ ఉన్నాయండి. అందుకని అయితే పెట్టలేదు. ఇక్కడ చిన్న అమ్మవారి ఫోటో అయితే ఉంటే అది పెట్టేసి పువ్వులతో అయితే ఇలా అలంకారం చేసుకున్నానండి.
నేనైతే కలశము అమ్మవారిని అట్లా అయితే ఏం చూపించలేదు, పెట్టలేదు ఎప్పుడు. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే వీడియోలో అమ్మవారిని చేసుకోవడం ఎలాగో అనేది అయితే చూపించాను. అప్పుడు కొన్ని ఇబ్బందుల వల్ల అయితే ఛానల్ ఆపేసానులేండి. మన వీడియోలు కనుక ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్నాం అనుకుంటే మళ్ళీ మన ఛానల్ని మళ్ళీ రీస్టార్ట్ చేసామండి. Mana mamatala kovela సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే అమ్మవారిని అన్నీ రెడీ చేసుకొని ప్రమిదల్లో కూడా ఆయిల్ అది వేసేసి మొత్తం ఒత్తులు అవి వేసేసి రెడీ చేసేసానండి. దీపారాజన కుందులకు కూడా బొట్లు అవి పెట్టేసి రెడీ చేసుకున్నాను. ఇలా అంతా రెడీ చేసుకొని ఇచ్చే ముత్తైదువులకు తాంబూలం అవి ఇచ్చుకుంటాం కదా, అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని నేనైతే బ్లౌజ్ పీసు అవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకొని అయితే వెళ్ళేసి శారీ చేంజ్ చేసుకొని రెడీ అయ్యి అయితే వచ్చి పూజ చేసుకుంటున్నానండి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి. నాకు చేత తెలిసినంతవరకు అయితే చేశానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు అందరూ వచ్చేసి పెద్ద పెద్దగా అమ్మవార్లను పెట్టేసి కలశాలు పెట్టేసుకొని చేసుకుంటున్నారు కదా, చాలా బాగుంటున్నాయి. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళదండి. వాళ్ళ ఇంటికైతే తాంబూలం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ అమ్మవారిని రెడీ చేశారు. మీకు కూడా చూపిద్దామని అయితే ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. బాగున్నారు కదా అమ్మవారు. Thank you for watching.